ఆ పెద్దాయన వయసు 80కి పైనే. ఆ వయసులోనూ తనకిష్టమైన చదువును పక్కకి పెట్టకుండా నిరంతరం కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు 21 పీజీలు పూర్తి చేసిన ఆయన మరో 4 పూర్తి చేస్తానని ధీమాగా చెప్తున్నారు ఓరుగల్లుకు చెందిన డాక్టర్ వీరాస్వామి. పిల్లలతో ఓపికగా కబుర్లు చెబుతూ వారడిగే సందేహాలు తీర్చే ఈ పెద్దాయన పేరు అంకతి వీరాస్వామి. ఖిలా వరంగల్ స్వస్థలం. ఉపాధ్యాయునిగా పదవీ విరమణ చేసిన చదువుపై మమకారంతో స్తంభంపల్లిలో సొంతంగా ఓ ప్రైవేట్ పాఠశాల స్థాపించారు. ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తూనే శ్రమ అనేదే తెలియకుండా ఇష్టంతో పాఠాలు బోధిస్తున్నాడు. తీరిక దొరికితే 4 పుస్తకాలు పట్టుకుని పాఠశాల కలియ తిరుగుతూ విద్యార్థులను ఉత్సాహపరుస్తారు. ఈ పెద్దాయనకి చదువంటే ఎంతో ఇష్టం ఉండటం వల్ల అంతా బాగా చదువుకోవాలన్న తాపత్రయం తనలో బాగా పెరిగింది. ఆ ఆసక్తే ఆయన్ని 21 పీజీలు పూర్తి చేయించింది. వివిధ సబ్జెక్టుల్లో ఉస్మానియా వర్సిటీ నుంచి 3, కాకతీయ విశ్వవిద్యాలయం నుంచి 7, పొట్టి శ్రీరాములు నుంచి 3, ఇగ్నో నుంచి 4 పీజీలను పూర్తి చేశారు. పలు సబ్జెక్టుల్లో మొత్తం 21 పీజీలు పూర్తి చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. పొట్టి శ్రీరాములు తెలుగు వర్సిటీ నుంచి master of communications and journalism చేశారు.
ఎంఈడి చేస్తున్న టైం లోపల ఒక ప్రొఫెసర్ అప్పటికే త్రిబుల్ పీజీ చేసి మాకు ప్రొఫెసర్గా లెక్చర్ ఇవ్వడం జరిగింది. అతని యొక్క క్వాలిఫికేషన్ చూసి నేను ఇన్స్పైర్ కావడం జరిగింది. అప్పటి నుండి నేను అంటే 1982 నుండి స్టార్ట్ చేసిన పీజీలు చేయడం, అప్పటి నుండి ఇప్పటిదాకా కూడా పీజీలు చేస్తూ 21 పీజీ మొన్న 4వ తారీఖు కంప్లీట్ చేసిన. 3 చేసిండు కాబట్టి మరి నేను చేయగలుగుతానా అని అనుకొని 3 చేసిన తర్వాత కూడా ఆగకుండా ఇప్పటిదాకా చేస్తూనే ఉన్నా. దీనికి మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగానే ఉంది. ఏ స్కూల్లో అయితే రుద్రమాంబ స్కూల్లో పనిచేసినో అక్కడి టీచర్లను కూడా నేను అందరినీ పీజీ చేయించిన. ఇప్పుడు నేను ఇక్కడ ఈ స్తంభంపల్లిలో ఏవిఎస్ స్కూల్ అని ప్రైవేట్ స్కూల్ పెట్టి ఇప్పుడు ఒక 600 మంది పిల్లలతోటి ఒక 30 మంది టీచర్స్ తోటి పనిచేస్తారు. ఇక్కడ కూడా మా దగ్గర అందరు టీచర్ని పీజీలు యూజీలు చేయించి అందరినీ కూడా ట్రైనింగ్ కూడా చేయించడం జరిగింది.
విద్యార్థులకు పాఠాలతో పాటు గద్యాలు, పద్యాలు, బుర్రకథలు చెప్పడం వీరాస్వామికి ఎంతో ఇష్టం. రేడియో, టీవీల్లో అనేక కార్యక్రమాలు చేశారు. వాటితో పాటు ప్రజల్లో సామాజిక చైతన్యం కల్పించేందుకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. 35 మందికి నేత్రదానం చేయించేందుకు అంగీకరింపజేశారు. ఇన్ని చేస్తూ 21 పీజీలు పూర్తి చేసినా ఆయనలో విద్యాతృష్ణ తీరలేదు. మరో 4 పూర్తి చేస్తానని ధీమాగా చెబుతున్నారు. సబ్జెక్టుకి చెందిన ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకుంటూ పరీక్షలు రాసి పాస్ అవుతానని అంటున్నారు. 21 పీజీలు చేసినా తనకు ఏనాడూ భారంగా అనిపించలేదని అంటున్నారు వీరాస్వామి.
ఒక 4 చేస్తానని అనుకుంటున్నా. 25 పీజీలు చేసి అట్లాగనే నాకు డాక్టరేట్ కూడా అంతకు ముందే వచ్చింది. ఇప్పటికి నాకు ఏజ్ 80 ఉన్నది. డైలీ నేను 7:30 to 10:30 evening ఖచ్చితంగా నా టైం షెడ్యూల్ ఉంటుంది. దాన్ని ఫాలో అప్ అయితే ఎట్టి క్వశ్చన్ కూడా మిస్ అయ్యేది ఉండదు. సినాప్సిస్ రాసుకొని దగ్గర పెట్టుకుంటా, అవసరమైనప్పుడు ప్యాకెట్లో పెట్టుకొని చూసుకొని జ్ఞాపకం చేసుకుంటా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లోపల రాసుకొని నేను ఎగ్జామ్ రాస్తా. నేటి యువత ఎట్లున్నది అని అంటే, వాళ్ళు ఒక పీజీ చేసి ఒక ఉద్యోగం దొరికిన తర్వాత ఎందుకులే మనకు సఫిషియెంట్ సాలరీ అయితే వస్తుంది కదా, మనకు ఫ్యామిలీ నడుస్తున్నది కదా, కాదంటలేను, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. అంటే 2 3 చేసే మట్టుకెళ్ళే వాళ్ళకి ఏదో పెద్ద బటన్ అనిపిస్తే ఇవే సరిపోతాయి అనుకుంటారు. ఇప్పుడు నాకేం బటన్ ఏం లేదు, నేను ఫ్రీగా ఉన్నా, ఇంకా నాలుగు కూడా చేద్దామని అనుకుంటున్నా, నాకు పెద్ద బటన్ అయితే ఏమనిపిస్తలేదు.
వయస్సు శరీరానికే కాని మనసుకు కాదన్నది ఆ గురువును చూస్తే తెలుస్తుంది. పాఠశాల నడిపిస్తూనే పీజీలు చేస్తూ, చేయిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.